ఆయన ఏమి చేయనై ఉన్నాడో ఎరిగి ఉంటూ ఉన్నాడు. Any lack in your life, నీ జీవితంలో ఏ కొదువ, ఏ కొరత, ఏ అవసరత, ఏ ఛాలెంజ్ ఉన్నదో ఆయనకు ముందే తెలుసు. కేవలం తెలియటం మాత్రమే కాకుండా He is already planning a solution for it. He is already planning a solution for the scarcity that you're going through. నీకున్నటువంటి కొరత ఏంటో, కొదవ ఏంటో, సమస్య ఏంటో ఆయనకు ముందే తెలుసు. ఆయనకు ముందే తెలిసి ఆయన ఆ పరిష్కారము గురించి కూడా ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ జనులు అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు. ఆయన కేవలం శిష్యులతో మాత్రమే కూర్చుండి ఉన్నాడు. జనులు ఇంకా రాలేదు, జనులు వస్తూ ఉన్నారు. కానీ జనులు వస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ జనులు రావటం చూచాడు, జనులకు ఆకలి అవటం చూచాడు. ఆకలి అయినప్పుడు అక్కడ ఏమీ లేకుండా ఉండటం గమనించాడు. అక్కడ ఏది లేకుండా ఉండట సమయంలో ఒక చిన్న పిల్లవాడి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉండటం కూడా చూచాడు. ఆ పిల్లవాడు తనకు ఇస్తున్నట్లు గమనించాడు. దాన్ని దీవించి అందరికీ పంచిపెట్టినట్లుగా కూడా ఆయన ముందే గమనించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఇది మనకి ఇంపార్టెంట్? ఆయన మరి సర్వజ్ఞాని కదండి. ఆయన he knows everything, he's all knowing. దీనివల్ల నాకేంటి, దీనివల్ల మన ఎంకరేజ్మెంట్ ఇదే. ప్రేమైన దేవుని బిడ్డలారా, మన లైఫ్లో ఏ సమయమైనా కూడా సమస్యలు అనేవి ఎప్పుడూ మనకు స్నేహితుల మాదిరి వస్తానే ఉంటాయి. మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా, మీకు అర్థమైనా అర్థం కాకపోయినా, మీ యొక్క అనుభవంలో చూస్తూ ఉండవచ్చు. ఏంటంటే, ఒక సమస్య ఈరోజు అయిపోతుంది అని అంటే ఇంకో సమస్య రేపు వెయిట్ చేస్తుంది. మనం కొన్నిసార్లు ఏమనుకుంటామంటే, నా జీవితంలో నేను ఎదుర్కోగలిగిన లేక ఎదుర్కొంటూ ఉన్న అతిపెద్ద సమస్య ఇదే అని కొన్ని సమస్యల గురించి మనం అనుకుంటాం. కానీ దానికి మించిన సమస్య ఇంకోటి వెయిట్ చేస్తూ ఉంటుంది. టైం పోయే కొద్దీ మన జీవితంలో సమస్యలు అనేవి మన సహకారులుగా వస్తూనే ఉంటాయి. దీనివల్ల నాకు ఉన్నటువంటి ఆదరణ ఏంటంటే, ఎంకరేజ్మెంట్ అంటే, God knows the problems what I'm going to face in my life. నేను ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నానో నా దేవునికి నాకంటే ముందు ఆయనకు తెలుసు. ఆయనకు తెలియటం మాత్రమే కాదు, దానికి తగినట్లుగా పరిష్కారాలను కూడా ఆయన ఆల్రెడీ ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. మన జీవితంలో సమస్యలు ఆయన తెలుసుకోవటం మాత్రమే కాదు, ఆయన పరిష్కారాలు కూడా చూస్తూ ఉన్నాడు.